సండే వచ్చిందంటే నాన్ వెజ్ స్పెషల్గా కావాలని చాలామంది ఇండ్లలో వెయిట్ చేస్తూ ఉంటారండి. ఆ జాతికి చెందిందే ఫ్రాన్స్ 65. దీన్ని రెగ్యులర్గా ఎవరు ఎక్కువ వరకు చేసుకోరండి, కొంతవరకు చేసుకుంటారు. కానీ సూపర్గా ఉంటుంది, రెస్టారెంట్ కన్నా మించి అంతకు మించిన టేస్ట్తో ఉంటుంది. ఇక్కడైతే మేము కిలోన్నర వరకు ఈ పచ్చి రొయ్యలండి పెద్దవి తీసుకున్నాము. వాటిని తోకలు మూతులు ఉంటాయి చూడండి, పైన కింద పార్ట్ తీసేసి నీట్గా చేయించి తీసుకొచ్చాము. ఇవి ముప్పావు కేజీ వరకు అయ్యాయి. ఇప్పుడు వాటిల్లో ఒక్క నిమ్మకాయని ఇలా రసం తీసేసి, ఒకటి లేక రెండు అండి నిమ్మకాయల రసం తీసి ఆ పచ్చి రొయ్యల పైన వేసి ఒక టీ స్పూన్ వరకు ఉప్పు వేసి నీళ్లు పోసేసి వాటిని శుభ్రంగా కడిగేసుకోవాలండి. ఎందుకంటే పచ్చి రొయ్యలు ఈ ఫ్యాన్స్ అనగానే నీచు వాసన అనేది బాగా ఉంటుందండి. ఇవి మనం వండడం ఒక లాంటి పని అయితే వీటిని నీట్ చేసుకోవడం ఒక పని అండి. అందుకొరకనే ముందుగా నీచు వాసన రాకుండా ఉండాలి అంటే శుభ్రం చేసిన రొయ్యల్ని, తలలు తోకలు తీసేసిన ఆ పచ్చి రొయ్యలని ఒక పెద్ద గిన్నెలో వేసుకొని నిమ్మరసం ఉప్పు వేసి ఒక 5 మినిట్స్ అలానే ఉంచి తర్వాత వాటిని మళ్ళీ శుభ్రంగా కడిగేసుకోవాలండి. మంచి ఫ్రెష్ వాటర్తో కడిగేసి ఇప్పుడైతే ఒక గిన్నెలో వేసి అవి మునిగే వరకు నీళ్లు పోసి ఒక టీ స్పూన్ వరకు పసుపు వేసి కొద్దిగా ఇది బాయిల్డ్ అయ్యే వరకు ఉంచాలండి. మరీ ఎక్కువసేపు ఉడకొద్దండి, ఎందుకంటే ఎక్కువ వరకు పచ్చి రొయ్యలు ఉడికాయి అనుకోండి మనం ఫ్రై చేస్తే హార్డ్గా అయిపోతాయి. అందుకొరకనే చూడండి ఒక్క 5 మినిట్స్ కన్నా తక్కువనే ఇలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు వాటిని స్ట్రైనర్లో వేసుకొని నీళ్ళన్నీ వార్చేసుకోవాలండి. ఒక్క చుక్క కూడా నీళ్లు లేకుండా వార్చేసిన తర్వాత వాటిని తీసుకొని ఒక బేషన్లో వేస్తున్నాను. ఇప్పుడు మనము ఫ్రాన్స్ 65 తయారు చేసుకునే ప్రాసెస్లో ఉన్నాం కాబట్టి ఒక్క చుక్క కూడా వాటర్ ఉండొద్దు. ఇప్పుడు వెడల్పుగా ఉన్న పాత్రలో వేశాక దీని రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు, మనం శుభ్రం చేసేటప్పుడు వేసాం కానీ అవన్నీ వెళ్ళిపోతాయండి, నీచు వాసన తీసేస్తాయి. ఇప్పుడు ఇవి మళ్ళీ వేసుకోవాలి, ఉప్పు పసుపు. ఇప్పుడు ఒక్క నిమ్మకాయని మళ్ళీ రసం పిండేసుకోవాలండి. చూడండి, అప్పుడైతే 2 నిమ్మకాయలు వేసి రసం పిండి నీచు వాసన పోవడానికి వేసాము. ఇప్పుడు ఒక్క నిమ్మకాయ సరిపోతుంది. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా, ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా కారము. నేనైతే ఒక 1 టీ స్పూన్ కన్నా కాస్త ఎక్కువ వేసానండి, ఎందుకంటే నీచు కాబట్టి కాస్త ఉండాలి స్పైసీ. ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని మొత్తంగా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మంచిగా మ్యారినేట్ చేసేసుకొని ఒక్క 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. టైం ఉంటే. మీకు 1 అవర్ టైం లేకుంటే హాఫ్ అన్ అవర్ అన్నా దీన్ని ఇలా బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. అప్పుడే మసాలాలన్నీ బాగా పట్టుకుంటాయి.
నేనైతే ఒక 1 అవర్ తర్వాత పెడదామని అనుకుంటున్నానండి. ఇప్పుడైతే అన్నీ మిక్స్ చేసిన తర్వాత కార్న్ ఫ్లోర్ వేస్తున్నానండి. కార్న్ ఫ్లోర్ వచ్చేసి మీ బైండింగ్కి, ఈ తీసుకున్న రొయ్యలు ఆ క్వాంటిటీకి తగ్గట్టుగా బైండింగ్కి సరిపడంత వేసుకోవాలి. సుమారుగా నేను 2 టేబుల్ స్పూన్ల వరకు కార్న్ ఫ్లోర్ వేసానండి. కార్న్ ఫ్లోర్ వేసి బాగా మిక్స్ చేశాను. ఎందుకంటే ఫస్ట్ ఉప్పు, కారాలు, గరం మసాలా, పెప్పర్ పౌడర్ అన్నీ వేసి కలిపినాక కార్న్ ఫ్లోర్ వేసేసి ఫ్రిడ్జ్లో ఒక్క 1 అవర్ పెట్టానండి. 1 అవర్ తర్వాత బయటికి తీసుకొచ్చి పెట్టాను. ఇప్పుడు ఆయిల్ వేసి ఒక్కటి ముందుగా వేసి చూస్తున్నానండి. ఎందుకంటే కార్న్ఫ్లోరు మనకు ఆ పిండి బ్యాటర్ సరిపోయిందో లేదో అని ఒక్కటి టేస్ట్ చేసుకొని చూశాను. ఏం విడిపోకుండా మంచిగా బైండింగ్ అయి ఉంది కాబట్టి పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఆయిల్లో చూడండి ఒక్కొక్కటిగా ఇలా మనం విడివిడిగా వేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇలా డీప్ ఫ్రై చేసుకుంటే నీచు వాసన అనేది ఏమి ఉండదండి. ఎందుకంటే మనం దీన్ని పర్ఫెక్ట్ రేషియోలో నిమ్మరసము, ఉప్పు, పసుపు వేసి శుభ్రంగా కడిగేసాము. అలాగే మళ్ళీ బైండింగ్లో కూడా నిమ్మరసం వేసాం కాబట్టి నీచు వాసన అనేది ఏమి ఉండదు. రెస్టారెంట్లో కూడా ఇలానే చేస్తారండి. ఇంకా వాళ్ళు శుభ్రంగా చేయకపోవచ్చు, కానీ మనమైతే ఇలా బాగా చేసుకొని డీప్ ఫ్రై చేస్తే సూపర్గా ఉంటుంది. ఒక్కొక్క బ్యాటర్ బ్యాచ్ వైజ్గా ఇలా వేసుకొని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఎందుకంటే మంచి మంచి కలర్లో వస్తుంది చూడండి. మీకు కావాలంటే ఇంట్లో రెడ్ ఫుడ్ కలర్ వేసుకోవచ్చు. రెస్టారెంట్లో అయితే రెడ్ ఫుడ్ కలర్ వేస్తారండి, కానీ హెల్త్కి అదంత మంచిది కాదు. కానీ ఇంట్లో చేసుకుంటున్నాం కాబట్టి మనము ఫుడ్ కలర్ వేయాల్సిన అవసరం లేదండి. అది హెల్త్కి అంత మంచిది కాదు. వీలుంటే వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. మంచి కారము, ప్యూర్ కలర్, మంచి red chilli powder, Kashmiri chilli కారమైనా మంచి కలరే వస్తుందండి. చూడండి ఇలా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలండి, సూపర్గా కుదిరిపోతుంది. ఇలానే అన్నీ ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఇది 3/4 కిలో పచ్చి రొయ్యలు కాబట్టి ఇవి మునిగేంత వరకే ఆయిల్ తీసుకోవాలండి. ఎందుకంటే ఇది డీప్ ఫ్రై చేసిన తర్వాత మళ్ళీ ఇలాంటి ఆయిల్ని మనం వేరే కర్రీలో వాడలేం కదా, అందుకొరకని మరీ ఎక్కువ ఆయిల్ వేసుకోకుండా మనకు సరిపడేంత మాత్రమే వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో మంటని అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా ఫ్రై చేసుకోవాలి. చూడండి లుక్ ఏ రెస్టారెంట్ పనికి వస్తుందండి. పిల్లలు రెస్టారెంట్కి వెళ్ళి different different non veg items తిందామని ఇష్టపడుతూ ఉంటారు. మీరు ఇలా చేసి పెట్టండి, రెస్టారెంట్ నుండే దీన్ని ఆర్డర్ చేసి పెట్టి తీసుకొచ్చారన్నట్టుగా ఉంటుంది. అంతకు మించిన టేస్ట్తో ఉంటుందండి. ఇంకా దీని కాంబినేషన్గా ఉల్లిపాయలు, క్యారెట్, నిమ్మకాయలు కూడా పెట్టుకోవచ్చు. Thanks for watching.